హాయ్ అండి. ఒక్కొక్కసారి అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎంత స్పీడ్గానైనా కుడతామైతే కుడతాం కానీ హెమ్మింగ్ చేయడానికైతే మాత్రం బయటకే ఇవ్వాలి. అలా బయటకి ఇవ్వడానికి కూడా అన్ని సందర్భాల్లోనూ కూడా మనకు అర్జెంట్ అనుకున్నప్పుడు చేసి ఇవ్వడానికైతే ఉండరనమాట. అలాగా మనం అర్జెంట్ అనుకున్నప్పుడు దీనికి హెమ్మింగ్తో పని లేకోకుండా హ్యాండ్ ఎలా కుట్టుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. చూడండి, హ్యాండ్ ఓ పక్కన జాయింట్ పడింది, వేసేసుకున్నాను. ఈ జాయింట్కి అతుకు ఖర్చులోకి వెళ్ళిపోయేలాగా నేను పెట్టుకున్నాను, ఒరిజినల్ మీద పెట్టుకున్నాను. అలాగే ఒక పావించ్ ఎక్స్ట్రా అయితే ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాను అనమాట. అలాగే లైనింగ్ ఏమో ఒక పావించ్ తక్కువ పెట్టుకుని ఇలాగా కుట్టేస్తున్నాను కింద. ఇలా కుట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా విడదీసి ఈ ఖర్చుని ఇలా లైనింగ్ వైపుకు మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ఈ ఖర్చు పైన కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఆ తర్వాత మళ్ళీ తిప్పుకుని ఇదిగో దీన్ని ఇలాగా ఈ చివర ఇలా మడత పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడే కదా మనం చేతి పని చేసేది. దీన్ని ఇలాగా మడత పెట్టేసుకుని లైనింగ్ మీద కుట్టుపడేలాగా ఇలా ఇలా కుట్టేసుకోవాలి నీట్గా. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా మామూలుగా ఒకదాని మీద ఒకటి ఎలా పెట్టుకుంటాం అలాగా పెట్టేసుకుని ఇదిగో ఇక్కడ మనం హెమ్మింగ్ చేయాలనుకున్నది మడత పెట్టి కుట్టాం కదా, దీన్ని ఇలాగా మడత పెట్టి ఒకసారి రఫ్ చేయాలి చేతులతో. రఫ్ చేసి ఇలా మొత్తం ఈ రెండు కలిపి కుట్టేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ కూడా మొత్తం ఈ రెండు కలిపి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని చివర్లో కొంచెం అతుకు ఏమన్నా పడితే వేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ ఖర్చు మొత్తం కూడా ఎగస్ట్రా ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలాగ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అండి. అలాగే మీకు అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు చేతి పని చేయడానికి మీకు ఎవరు లేరనుకున్నప్పుడు ఇలా కుట్టారంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.